టైసన్, చాలా రోజుల తర్వాత ఒక ఇంట్రెస్టింగ్ బుక్ నేను పరిచయం చేయబోతున్నా, నీకు కూడా ఇష్టం ఉన్న వాళ్ళు చదవచ్చు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆ పుస్తకం పేరు ఏంటంటే జనరల్ థియరీ ఆఫ్ లవ్. ఈ పుస్తకం నాకు పరిచయం అయింది దీపక్ చోప్రా గారి వల్ల.
హ్మ్.
సో ఆ పుస్తకం ముగ్గురు రాశారు, థామస్ లూయిస్ ఫ్యారియమ్ని, రిచర్డ్ లాసన్.
హ్మ్.
అసలు ప్రేమ అనే విషయాన్ని ఆలోచించిన మనిషి లేడు కదా.
అవును.
కొందరికి ప్రేమ భావోద్వేగం, కొందరికి ప్రేమ అనుభవం, కొందరికి ప్రేమ ఆధ్యాత్మికత, కొందరికి ప్రేమ వ్యాపారం, కొందరికి ప్రేమ సినిమా సబ్జెక్టు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ప్రేమ అన్నది లేకపోతే భూమి తుప్పుకున పడిపోతుంది, వీక్ అవుతుంది కొంత.
అవును. హ్మ్.
అందుకని ఈ జనరల్ థియరీ ఆఫ్ లవ్ అన్నది, జనరల్ థియరీ ఆఫ్ లవ్ పేరు ఎంత బాగా పెట్టారు చూడు.
హ్మ్. General theory of love. Book పేరే అది.
అంటే ఈ ముగ్గురు మా మానసిక నిపుణులు అసలు జనరల్గా అసలు లవ్ అంటే ఏంది, దానికి సంబంధించిన సైంటిఫిక్ అనాలిసిస్ చేశారు.
హ్మ్.
ఇందులో చాలా విషయాలు అర్థం కాకపోవచ్చు, బట్ నేను దాన్ని విశ్లేషించే ప్రయత్నం చేస్తా. సరదాగా వినండి, ఉపయోగపడుతుందో లేదో పక్కన పెడితే అట్లీస్ట్ కొత్త విషయం వినొచ్చు. మన చెవులకు కొత్త కొత్త విషయాలు వినిపించాలి, మన కళ్ళకు కొత్త కొత్త వాటిని చూపించాలి. సరేనా? రీసా రసవైసా, ఇది వీడియో కాదు ఆడియోని. హాయి కళ్ళు మూసుకొని మీ పని చేసుకుంటూ వినండి. బాయ్ అబ్రా. So general theory of love అనే పుస్తకం Thomas Louis Fari Emini and Richard Lawson అనే ముగ్గురు మానసిక వైద్య నిపుణులు రాసినటువంటి ఒక శాస్త్రీయ గ్రంథం. ఇందులో ఏముంది దానిలోకి వెళ్దాం. ఇది ప్రేమకు, ఆ తర్వాత మానవ సంబంధాల గురించి, తర్వాత మనిషి యొక్క నాడీ శాస్త్రం గురించి భావోద్వేగ అంశాలని అన్వేషిస్తుంది అనమాట. ఉదాహరణకు ఒక వ్యక్తి చెప్పాడు అనుకో, నేను ప్రేమిస్తున్నానని, అదొక రకమైన భావోద్వేగమే. అతను ఏ వ్యక్తి ఏ అంశాన్ని ప్రేమిస్తున్నాడో ఆ అంశం పట్ల అతని నాడీ వ్యవస్థ, అతని మెదడులో ఏదో ఒక మార్పులు చేర్పులు గురైనాయి. ఇప్పుడు మనం చింతపండు చూసినప్పుడు నోట్లో నీళ్లు ఊరుతాయి. ఎందుకు ఊరుతాయి? ఏదో ఒక కెమికల్ రియాక్షన్ జరిగింది. సో ఈ విషయాలు ఈ పుస్తకంలో వీళ్ళు చర్చించారు. సో ఈ పుస్తకం ఏం చేస్తుంది, ప్రేమని ఎమోషనల్గా కాకుండా సైంటిఫిక్గా వాళ్ళు నిర్వచించే ప్రయత్నం చేశారు. ఎమోషనల్గా వీళ్ళు నిర్వచిస్తూనే ఉన్నారు, అంతా సినిమాల్లో నిర్వచిస్తున్నారు, ఆధ్యాత్మికవేత్తలు ప్రేమకు రకరకాల నిర్వచనాలు ఇస్తున్నారు, ప్రకృతి ప్రేమికులు ప్రేమను ఒక రకంగా నిర్వచిస్తున్నారు, రకరకాల వ్యక్తులు, యువకులు ఏమీ తెలియని వాళ్ళు కూడా ప్రేమకు సంబంధించిన షార్ట్ ఫిల్మ్స్ ఎన్ని వస్తున్నాయి. ఏం తలాతోక తెలియకుండా కూడా నిర్వచించేవాడు నిర్వచిస్తూనే ఉన్నాడు. ఏమ్రా మొన్న షార్ట్ ఫిల్మ్ చూసిన,
నేను అందుకే కొన్నిసార్లు రాయాలంటే ఆలోచిస్తాను సార్.
ఏమీ తెలియని వాడు తీసినంత, రాసినంత, చెప్పినంత తెలిసిన వాడు చెప్పలేడు.
ఉమ్. నన్ను ఒక రీజన్ అది కూడా ఉండొచ్చు లైక్.
ఇది ఎట్లుంటుందంటే, ఏమి రానోడు కొట్లాడుతుంటారు రోడ్డు మీద, బ్లాక్ బెల్ట్ వచ్చినోడికి వాడు కొట్లాడుతుంది, ఎందుకంటే వాడు కొడితే అవుట్. Okay, jokes apart. So అసలు ఈ ప్రేమ అనేది జస్ట్ భావోద్వేగమా, దీని అనుకున్న ఇది మానవ సంబంధాలకు సంబంధించిందా, లేకపోతే అజ్ఞానమా, అసలు ఏం జరుగుతుంది మన ఫిజికల్ రియాలిటీలో, అట్లాగే మన సెరెబ్రల్ అంటే మన బ్రెయిన్లో ఏం జరుగుతుంది అనే విషయాల్ని చర్చించిన పుస్తకం. ఇప్పుడు అసలు రూట్ ఏమిటి అన్నది మన ఈ పుస్తకం చర్చించే అంశం. వాళ్ళు ఏమంటారంటే, మన నాడీ వ్యవస్థ ఏదైతే ఉందో ఆ నాడీ వ్యవస్థ మనం అనుకున్న స్వతంత్రంగా ఉందని, కానీ చిన్నప్పటి నుంచే అవి రకరకాలుగా కండిషన్స్ చేయబడి ఒక విధంగా స్పందించడం మొదలైంది అని వాళ్ళు చెప్తారు. ఇప్పుడు వాళ్ళు ఒక పదం వాడారు, లింబిక్ సిస్టమ్ అని ఒక పదం వాడారు. సో దాని గురించి నేను చెప్తాను, లింబిక్ సిస్టమ్ అంటే ఏందని. సో ఈ లింబిక్ సిస్టమ్ ద్వారా ఒక సర్టెన్ షేప్ తీసుకుంటే మన మనసులో తీసుకొని మన సంబంధాలు, మన వ్యక్తిత్వం, మన భావోద్వేగం, దాని యొక్క ఆరోగ్యం, జీవితాంతం మన యొక్క రకరకాల ప్రవర్తనల్ని అవి ప్రభావితం చేస్తాయి. అంటే ఏం చెప్తున్నారు, మోస్ట్ ఆఫ్ the పీపుల్కి love is also a condition అని చెప్తున్నారు. అంటే ఈ వయసులో ప్రేమించాలి, ఇట్లా ప్రేమించాలి, ప్రేమ అంటే ఇది అని ఒకానొక నిర్వచనాన్ని నీకు ఇచ్చి దానికి తగ్గట్టుగా మన నాడీ వ్యవస్థ, ఆ తర్వాత మన యొక్క మైండ్ కండిషన్ అయింది అని చెప్తున్నారు. ఇందులో ఈ లింబిక్ అనే పదాన్ని ఆధారం చేసుకుని కొన్ని విషయాలు చర్చించారు. దాంట్లోకి వెళ్ళే కంటే ముందు అసలు లింబిక్ అంటే ఏందో నేను కాస్త చెప్తాను. సో లింబిక్ సిస్టమ్ అన్నది మనిషి యొక్క మెదడు లోపట భావోద్వేగాలు, ఆ తర్వాత జ్ఞాపకాలు, ఆ తర్వాత ప్రవర్తనని నియంత్రించేటువంటి ఒక కీలకమైన భాగం. మళ్ళీ ఒకసారి చెప్తా, భావోద్వేగాలు, జ్ఞాపకాలు, తర్వాత ప్రవర్తన, వీటిని నియంత్రించే ఒకానొక వ్యవస్థని లింబిక్ సిస్టమ్ అన్నారు. అయితే మన మెదడులో ఉన్నటువంటి అనేక నిర్మాణాల సమూహం ఇది. తర్వాత మనం రకరకాల విషయాలను బట్టి స్పందిస్తున్న ఒక పద్ధతి, అంటే మన భావోద్వేగ ప్రతిస్పందన, మనకున్న మానవ సంబంధాలు, దాని పట్ల మనం ప్రదర్శించే తీవ్రత, దాని తర్వాత మనం ఆధారంగా చేసుకుని ఎస్టాబ్లిష్ చేసుకుని ఒకానొక జీవన శైలి, ఇదంతా లింబిక్ సిస్టమ్ ఆధ్వర్యంలోనే జరుగుతుంది. అంటే చదువుకున్న వాడైనా చదువుకోని వాడైనా ఎవ్రీబడి. మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. దీపక్ చోప్రా అని చెప్పాడు, I just I just love him and respect him also. అతను ఏమంటాడంటే, ఇప్పుడు ఒక సమూహంలో ఒక యాభై మంది ఉన్నారు, నేను మాట్లాడుతున్నాను అనుకోండి, ఇది శ్రద్ధగా వినండి. మాట్లాడుతున్నప్పుడు ఆ యాభై మందికి నా మీద ఆసక్తి లేదు, అందులో ఓన్లీ ఐదుగురికి ఆసక్తి ఉంది. సో ఐదుగురే నా మాటలు వింటున్నారు, ఓన్లీ వాళ్ళ మెదడు మాత్రమే స్పందిస్తుంది, వాళ్ళ లింబిక్ సిస్టమ్ మాత్రమే యాక్టివేట్ అవుతున్నప్పుడు అక్కడే ఉన్నప్పటికీ మిగతా వాళ్ళు నా గురించి ఎలాంటి ఒపీనియన్ క్రియేట్ చేసుకోని కారణంగా, నా మాటలు వినాలన్న ఉత్సుకత ప్రదర్శించని కారణంగా వాళ్ళ లింబిక్ సిస్టంలో ఏ చేంజెస్ రావు. అందుకే ఒక క్రిస్టియన్ లింబిక్ సిస్టమ్ వేరే, ఒక ఇస్లామిక్ ఇస్లాంని పాటించేటువంటి ఒక మహమ్మదీయుడి యొక్క లింబిక్ సిస్టమ్ వేరే, అట్లాగే హిందూ లింబిక్ సిస్టమ్ వేరే. Every one has their own understandings, their own conditionalities. ఇది అర్థమైంది కదా? సో లింబిక్ సిస్టమ్ అంటే ఏంది? మన మెదడులో ఉన్న రకరకాల అనేక నిర్మాణాల సమూహం అది. అది మెదడు యొక్క మధ్య భాగంలో ఉంటుంది. అది నాకు తెలియదు, నేను పుస్తకంలో చదివి చెప్తున్నాను అంతే. ఆ తర్వాత ఇంకొంచెం డీటెయిల్గా చెప్పారు వాళ్ళు. అంటే రెప్టిలియన్ బ్రెయిన్ అంటే ప్రాథమిక జీవన విధులు, ఆ తర్వాత నియోకార్టెక్స్ అంటే తార్కిక ఆలోచనల మధ్య అది మధ్యవర్తిగా పనిచేస్తుంది అని చెప్తున్నారు. మళ్ళీ ఇందులో ఈ లింబిక్ సిస్టంలో చాలా ఉన్నట్టు చెప్పారు. ఏమిటది? ఆమిగ్డాల్ అంటే భయము, కోపం, ఆనందం వంటి భావోద్వేగాలకు సంబంధించింది. ప్రమాదకరమైన పరిస్థితుల్లో టైంలో ఆ లింబిక్ సిస్టమ్ యాక్టివేట్, అంటే ఆ లింబిక్ సిస్టంలోనే ఒక భాగం అది. తర్వాత హిప్పోకాంపస్ అంటే జ్ఞాపకాలను ఏర్పరచుకునే ఒక ప్రక్రియకి అది చూసుకుంటుంది, డిపార్ట్మెంట్స్ అన్నట్టు. తర్వాత హైపోథాలమస్ అంటే శరీరం యొక్క సహజ లై కదలికలను అది గుర్తిస్తుంది, ఆకలి, నిద్ర, శరీర ఉష్ణోగ్రత ఇట్లాంటి వాటిని అది గుర్తుపట్టుకుంటుంది. ఆ తర్వాత సింగ్యులేట్ గైరస్ అంటే శ్రద్ధకు సంబంధించి, భావోద్వేగ నియంత్రణకు సంబంధించి, సానుభూతి అంటే ఆధ్యాత్మిక పరమైన విషయాలు ఏవైతే ఆధ్యాత్మికత అని చెప్తున్నారో ఆ విషయాలు ఇది నియంత్రిస్తుంది. చూడు, మనకి తెలియని థియరీ ఎంత ఉందో. స్టిల్ ఇది నాకు సమాచారం మాత్రమే ఫ్రెండ్స్, నాకు తెలియదు, నేను సైంటిస్ట్ని కాదు. బట్ ఒక ముగ్గురు సైంటిస్టులు రాసి ఆ పుస్తకాన్ని పరిచయం చేసిన తర్వాత, ప్రజలకు చేరువ చేసిన తర్వాత, అట్లాంటి పుస్తకాన్ని దీపక్ చోప్రా లాంటి ఒక వ్యక్తి చెప్పాడు కాబట్టి నేను దాన్ని ఆథెంటిక్గా నమ్ముతున్నాను. Because I respect and I trust Deepak Chopra. Okay, ఇప్పుడు ఈ లింబిక్ అనే దాన్ని ఆధారం చేసుకుని మన జీవితంలో ఎట్లాంటి డైమెన్షన్స్ ఉంటాయని చెప్తున్నారు. ఒక మూడు విభాగాలు. ఒకటి లింబిక్ రెసొనెన్స్, రెండోది లింబిక్ రెగ్యులేషన్, మూడవది లింబిక్ రివిజన్ అన్నారు. ఫస్ట్ది ఊరికి క్లుప్తంగా చెప్పుకుందాం, ఎక్కువ అక్కర్లే. లింబిక్ రెసొనెన్స్ అంటే మన లింబిక్ సిస్టమ్ వేరే వాళ్ళ భావోద్వేగాలతో సమకాలీకరణ, అంటే అది ఒక కాంటెంపరీనెస్ని ఎక్స్పీరియన్స్ చేస్తుంది. అంటే ఎగ్జాంపుల్, ఒక వ్యక్తి ప్రేమించినప్పుడు ఇంకో వ్యక్తి ప్రేమించడు, అంటే ఈ సమలా సమకాలీకరణ రాలే. కానీ కొంతకాలం తర్వాత వెంటబడితే ఈ వ్యక్తి I love you చెప్పినప్పుడు ఆ వ్యక్తి కూడా I love you చెప్పాలని ప్రిపేర్ అయ్యాడు, అంటే రెజొనెన్స్ ఏర్పడ్డది, అనునాదం ఏర్పడ్డది. ఇటువంటి ఒకానొక వ్యవస్థ లింబిక్ రెజొనెన్స్.
తర్వాత లింబిక్ రెగ్యులేషన్ అంటే బ్యాలెన్స్ చేయడం. మన శరీర హృదయ స్పందన కానీ, మెదడు ఎన్ని పనులు చేస్తుంది చూడండి. అంటే మనసు ద్వారా ఏర్పడ్డటువంటి రకరకాల పనులు చేస్తూ మనసుకి అతీతమైన శరీర నిర్మాణంలో ఉన్నటువంటి పనుల్ని కూడా అదే చూసుకోవాలి. అది మన శరీరానికి పెద్ద మెదడు పీకిందనుకో మొత్తం పీకుతుంది. ఆ గుండె కొట్టుకున్నా కూడా వేస్ట్ మెదడు పోయిన తర్వాత. ఒక గుండెకాయ, ఒక మెదడు, ఈ రెండు అత్యంత ముఖ్యమైన పాత్ర పోషిస్తున్న రెండు ఆర్గాన్స్. సో ఇదేం చేస్తుంది లింబిక్ రెగ్యులేషన్ అన్నది? మన శరీర లయల్ని, అంటే మన ఆకలి, నిద్ర, తర్వాత శరీర ఉష్ణోగ్రత, ఇట్లాంటి వాటిని బ్యాలెన్స్ చేస్తుంది. తర్వాత లింబిక్ రివిజన్. సో ఏదైనా సరే చిన్నప్పుడు జరిగిన రకరకాల భావోద్వేగభరితమైనటువంటి సంఘటనల్ని, ఇంపాక్ట్ అయిన వాటిని గుర్తుపెట్టుకొని అది సరైన సందర్భంలో బయటకు తీసుకొస్తుంది. ఒక రకంగా చెప్పినట్టు జ్ఞాపకాలకు సంబంధించింది. ఈ పుస్తకంలో వాళ్ళు ఒక గమ్మత్తైన విషయాన్ని చర్చించారు. అదేమిటి? ప్రేమ వర్సెస్ ఇన్ లవ్ అని, అంటే లవ్ వర్సెస్ ఇన్ లవ్ అన్నారు. ఇన్ లవ్ అంటే తాత్కాలిక భావోద్వేగ స్థితి అన్నారు దాన్ని. నువ్వు హఠాత్తుగా ప్రేమలో I just love it అంటావు కదా, తాత్కాలికంగా ప్రేమలో పడ్డావు అంతే. You are not serious about it or you are not sincere about it. తాత్కాలికంగా ఏదో వచ్చింది, అప్పటికప్పుడు దాన్ని వ్యక్తపరిచావు. నీ యొక్క మెదడులో ఈ లింబిక్ సిస్టంలో ఒక రెస్పాన్స్ ఏర్పడ్డది, రెజొనెన్స్ ఏర్పడ్డది, అక్కడి నుంచి నువ్వేదో చేస్తావు. కానీ ఈ పుస్తకంలో థామస్ లూయిస్ కానీ, ఫ్యారీ ఎమినీ కానీ, రిచర్డ్ లాసన్ కానీ, ఈ ముగ్గురు మానసిక వైద్య నిపుణులు రీసెర్చ్ చేసి చెప్పిన విషయం ఏమిటంటే, ప్రేమ అన్నది దీర్ఘకాలిక అటాచ్మెంట్పై ఆధారపడుతుంది. కాకపోతే వాళ్ళు వెస్ట్రన్ ఫిలాసఫర్స్ కాబట్టి ఈ రకమైన భావజాలం వాడారు. అదే ఇండియన్ ఫిలాసఫీలో అసలు అటాచ్మెంటే వద్దంటారు. అటాచ్మెంట్ మొత్తం పోతే మిగిలింది లవ్ అంటారు. ఇక్కడ వ్యక్తికి వ్యక్తికి మధ్యన జరిగేదాన్ని వీళ్ళు సమీక్షిస్తున్నారు. ఇప్పుడు ఒకవేళ ఎవరన్నా నాలాంటి వాడు అడిగాడు అనుకో, నువ్వు అడవిలో ఒంటరిగా ఉన్నావు, అప్పుడు ప్రేమ ఉంటుందా ఉండదా అంటే ఈ రీసెర్చ్ కొంచెం తికమక అయిపోతుంది. అదే మన ఆధ్యాత్మికవేత్తలు చెప్తారు, నేను కూడా చెప్తున్నా, అప్పుడు నిజమైన ప్రేమ ఉంటుంది. సో ప్రాపంచిక పరమైన ప్రేమకు సంబంధించిన రీసెర్చ్ ఇదంతా కూడా. ఓకే, సో ప్రేమ వర్సెస్ ప్రేమ in love, sorry love versus in love అంటే తాత్కాలిక భావోద్వేగమైన ప్రేమ కూడా ఉంది. అంటే ఊరుకూరికే ప్రేమలో పడ్డం, ఊరుకూరికే బ్రేకప్ ఇచ్చుకోవడం, అట్లాంటివి చూసాం కదా.
తర్వాత ఈ ప్రేమకు సంబంధించిన నిర్వచనం కూడా ఎవరు నియంత్రిస్తున్నారు, ఎవరు రెగ్యులేట్ చేస్తున్నారంటే మీడియా. సమాజం ఒకప్పుడు చేసేది, కానీ సమాజం అంటే ఒక చిన్న సమాజం ఉండేది, అందులో పేరెంట్స్ కావచ్చు, టీచర్స్ టీచర్స్ కావచ్చు, మత పెద్దలు ఉండేవాళ్ళు. వాళ్ళు చెప్పినట్టు జనరేషన్స్ ఆఫ్టర్ జనరేషన్స్ నడిచాయి. ఎప్పుడైతే ఇన్ఫ్లుయెన్స్ ఫ్రమ్ అవుట్ సైడ్ వచ్చిందో మొత్తం మారిపోయింది కథ. ఇప్పుడు పేరెంట్స్ ఎవరి మాట వినరు, గూగుల్ ఓపెన్ చేసి చూపిస్తారు, ఇది సంస్కృతి, ఇది మరి అదే సంస్కృతి కాదా? సంస్కృతి ముఖ్యమా, ఆనందంగా ఉండటం ముఖ్యమా? నేను నీకు రెస్పెక్ట్ ఇస్తున్నాను, కాలు మీద కాలు వేసుకుంటే రెస్పెక్ట్ ఇవ్వనట్టు ఎందుకు అనుకుంటున్నావు? ఇప్పుడు తర్కం వచ్చేసింది. చాలామంది చాలా ప్రశ్నిస్తారు. చిన్న చిన్న పిల్లలు మాట్లాడే మాటలకి పేరెంట్స్, గ్రాండ్ ఫాదర్స్ జుట్లు పీక్కుంటున్నారు. నేనే ఈ పది పదిహేను రోజుల్లో అట్లా ఒక మూడు నాలుగు కుటుంబాలు చూశాను. నేను అన్నాను, వాళ్ళని ఆస్వాదించండి మీరు అని చెప్పి వచ్చేసాను. సో ఈ జనరల్ థియరీ ఆఫ్ లవ్ అన్నది, ప్రేమ అంటే జస్ట్ ఒక రొమాంటిక్ భావన కాదు. మానవ సంబంధంలో, సారీ మానవ జీవితంలో ఇది ఒక శక్తివంతమైన రెండు శారీరక మరియు భావోద్వేగ శక్తి అని చెప్పారనమాట. దాంతోపాటు వాళ్ళు ఏం కంక్లూడ్ చేశారయ్యా అంటే, మానవ సంబంధాలు అనేవి మన మానసిక ఆరోగ్యాన్ని, మన వ్యక్తిత్వాన్ని, అతని సమాజ శ్రేయస్సుని కూడా ఇంపాక్ట్ చేస్తాయి. అందుకని నువ్వు ఎవరితో కలుస్తున్నావు అనేది చాలా ముఖ్యం, ఎవరితో నువ్వు టైం స్పెండ్ చేస్తున్నావు అనేది చాలా ముఖ్యం. ఎవరితో పడితే వాళ్ళతో టైం స్పెండ్ చేయకూడదు, ఎవరికి పడితే వాళ్ళకి I love you చెప్పకూడదు, ఎవరితో పడితే వాళ్ళకి షేక్ హ్యాండ్ ఇవ్వకూడదు ప్రపంచంలో. You should be very careful. So ఇట్లాంటి విషయాలన్నీ చెప్పారు. సో ప్రపంచవ్యాప్తంగా అందరూ ప్రేమను అర్థం చేసుకున్న వాళ్ళంటే ఒక ప్రేమ సమాజం ఏర్పడుతుంది ఆబ్వియస్గా. సో మనిషి యొక్క మానసిక ఆరోగ్యం మీద ఒక సమాజ ఆరోగ్యము, ప్రపంచ ఆరోగ్యం కూడా ఆధారపడి ఉంటుంది. అయితే వీళ్ళు ఏం చేశారు, ఈ పుస్తకాన్ని చాలా ఎఫెక్టివ్గా రాయడానికి మంచి మంచి ఎగ్జాంపుల్స్, టెస్టిమోనీస్ ఇట్లాంటివన్నీ కలిపి ఒక కవితాత్మక శైలిని మిళితం చేస్తూ ప్రేక్షక పాఠకులు హాయిగా చదువుకునే విధంగా దీన్ని రాశారు. ఓకేనా? సరే, ఇప్పుడు ఈ పుస్తకంలో ఒక ఎగ్జాంపుల్ ఇచ్చారు. ఏంటంటే, ఒక శిశువు తల్లి, ఈ రెంటి మధ్యన సంబంధం ఏమిటి? ఒకవేళ తల్లి యొక్క లింబిక్ సిస్టంతో శిశువు కనెక్ట్ అయి ఉన్నాడు, శిశువు యొక్క లింబిక్ సిస్టమ్ ఇప్పుడిప్పుడు ఎస్టాబ్లిష్ అవుతుంది. మనం లింబిక్ సిస్టమ్ అంటే ఏంటో తెలుసుకున్నాం కదా. అంటే మనిషి యొక్క మెదడులో భావోద్వేగాలు, జ్ఞాపకాలు, ప్రవర్తన నియంత్రించేటువంటి ఒకానొక కీలకమైన భాగం. ఫైన్. ఇప్పుడు తల్లి ఒళ్ళో ఒక పాప ఉన్నప్పుడు తల్లి కనుక ఒత్తిడి ఫీల్ అయితే శిశువు కూడా ఒత్తిడి ఫీల్ అవుతుంది. తల్లి కూడా ప్రశాంతంగా ఉంటే శిశువు సురక్షితంగా ఉన్నట్టు ఒక అనుభూతి కలుగుతుంది. సో ఈ పరస్పర చర్య ఆ శిశువు యొక్క భావోద్వేగాన్ని జీవితకాలం తాను అనుభవించే భావోద్వేగాన్ని కూడా నిర్ణయించవచ్చు అని చెప్తారు. కానీ నేను నా అనుభవంలో చెప్తున్నాను, చిన్నప్పుడు చాలా డైర్ కండిషన్స్లో పుట్టి పెరిగిన వాళ్ళు చాలా శాంత స్వభావాలను చూశాను. చిన్నప్పుడు చాలా మంచి కుటుంబాల్లో పుట్టి పిచ్చి పిచ్చిగా మాట్లాడే మెంటల్ నాగులను చూశాను. ఆ తర్వాత ఏ చదువు లేని ఇంట్లో పుట్టి మంచి విద్యావేత్తలైన నా మిత్రులు ఉన్నారు, అట్లాంటి వాళ్ళని చూశాను. సో అందుకని ఇది జనరల్ థియరీ ఆఫ్ లవ్ అనేది కరెక్ట్, ఇది ఎగ్జాక్ట్ థియరీ ఆఫ్ లవ్ కాదు, లేదా స్పెసిఫిక్ థియరీ ఆఫ్ లవ్ కాదు. మళ్ళీ ఎందుకంటే ఎవరి డెఫినేషన్స్ వాడుకుంటాయి. తర్వాత ఈ పుస్తకంలో కోట్ చేసినటువంటి కొన్ని విషయాలు చెప్తాను. ఇంతకుముందు ఒక ఒక మాట నేను చెప్పాను నా అనుభవంలో నుంచి, అంటే ఎవరైనా కామన్ సెన్స్ ఉంటే తెలుస్తుంది. అదేంది, మనం ఎవరితో పడితే వాళ్ళతో స్నేహం చేయకూడదు, అందుకే సత్సంగత్వం అన్నారు. మనం రాంగ్ పర్సన్స్ కంపెనీలో ఉన్నామనుకో, మన జీవితం రాంగ్ టర్న్ తీసుకునే అవకాశం ఉంటుంది. మైండ్ అనేది very powerful, at the same time very stupid also. అది ఏ విధంగా అయినా ఇన్ఫ్లుయెన్స్ అవ్వచ్చు, మంచికి అవ్వచ్చు, చెడుకు అవ్వచ్చు. అందుకే ఇప్పుడు చాలా పొలిటికల్ పార్టీస్ చిన్న చిన్న పిల్లల్ని, అంటే కాలేజ్ స్టూడెంట్స్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు. వాళ్ళకి ఏది బుర్ర ఉండదు, ఈ బిర్యానీ తినిపిస్తే పోయి రాలేసి వస్తారు. సో ఇందులో ఉన్న కొన్ని కోట్స్ చెప్పుకుందాం. So who we are and who we become depends in part on whom we love అన్నారు. అంటే మనం ఎవరు, మనం ఎట్లా మారతామన్నది కొంతవరకు మనం ఎవరిని ప్రేమిస్తామో, ఎవరితో మనకు సత్సంబంధాలు ఉన్నాయో వాళ్ళ మీద మన మన జీవితం ఆధారపడుతుంది. అందుకని మేక్ షూర్ సరైన వ్యక్తుల సమక్షంలో ఉండటానికి. రెండవది, the human heart is not a solo instrument, it thrives in duet. ఎంత బాగుంది, చెప్పాను కదా ఈ పుస్తకం అంతా ఒక పోయిటిక్ ఎసెన్స్తో రాయబడ్డది. అందుకే వాళ్ళు చక్కగా పేరు పెట్టారు జనరల్ థియరీ ఆఫ్ లవ్ అని. స్పెసిఫిక్ అనుకో పూర్తి సైంటిఫిక్ అయిపోతుంది. అసలు లవ్ అంటేనే పోయిటిక్. సో మానవ హృదయం అన్నది ఇద్దరు కలిస్తేనే కంప్లీట్ అవుతుంది అని చెప్తున్నారు. అంటే డ్యూయట్ లాంటిదని, అంటే భావోద్వేగం. అందుకే నేను అడిగాను కదా, అడవిలో ఒంటరిగా ఉన్నప్పుడు ప్రేమ ఎలా ఉంటుంది, ఉంటే దాని యొక్క ఎక్స్ప్రెషన్ ఏమిటన్నది. మూడవది, ఇది పూర్తి సైంటిఫిక్ స్టేట్మెంట్ ఇది. In the absence of limbic regulation people are less human అన్నారు. అంటే లింబిక్ రెగ్యులేషన్ అంటే మన మెదడులో ఉన్న ఆ చిన్న నిర్మాణం వల్ల, అంటే భావోద్వేగాలు, ఆ తర్వాత ఈ విషయాలు ఏవైతే మన మెదడులో నిక్షిప్తం అవుతున్నాయో అవి ఉన్నందుకే మనం మనుషులుగా ఉన్నాం అని చెప్తున్నారు. అసలు ఎగ్జాంపుల్, నీలో ఉన్న జ్ఞాపకాలు తీసేసావనుకో, నీలో భావోద్వేగాలు తీసేసావనుకో, నీలో చిన్నప్పటి నుంచి నేర్చుకున్న ప్రవర్తన మొత్తం పోయిందనుకో, ఎరేజ్ అయిందనుకో, అప్పుడు నువ్వు అసలు నువ్వు మనిషిగా ఉంటావా అసలు? సో నిన్ను మనిషిగా ఉంచుతున్నది బేసికల్గా లింబిక్ సిస్టమే.
ఆ లింబిక్ సిస్టంలో లింబిక్ రెగ్యులేషన్ మాత్రమే నిన్ను మనిషిగా ఉండేలా చేస్తుంది నిరంతరం. అంటే నీకంటే ఎక్కువ నీ మెదడు కష్టపడుతుంది నిన్ను మనిషిగా ఉంచడానికి. చూడు అసలు. తర్వాత the limbic system speaks the language of love, a tongue older than words అన్నాడు. సో ఓవరాల్గా లింబిక్ సిస్టంలో నీ ప్రేమకు సంబంధించిన ఒక శబ్దాతీతమైన ఒక భావన ఏర్పడి ఉన్నది. అది సమాజం వల్లనే వచ్చింది, ప్రకృతి వల్ల వచ్చింది, గురువుల వల్ల వచ్చింది, పుస్తకాల వల్ల వచ్చింది, what not. But it knows something something which is beyond words అని చెప్తారనమాట. సో అందుకని ఎవరన్నా అంటే పుస్తకం మొత్తం చదవలేకపోయినా సరదాగా సినాప్సిస్, లేకపోతే ఆ పుస్తకం యొక్క ప్లాటు, ఆ పుస్తకం రాసిన వాళ్ళు తీసుకున్నటువంటి ఆ కాంటెక్స్టు, ఆ పుస్తకంలో ఉన్న ముఖ్యమైన పదాలు. సో ఈరోజు సమ్మరీ ఏమిటి ఈ పుస్తకానికి చెప్తాను. సో ఈ జనరల్ థియరీ ఆఫ్ లవ్ అనేది ముగ్గురు వై మానసిక వైద్య నిపుణులు రాశారు, Thomas Lewis, Fari Amini and Richard Lawson. ఇది ప్రేమ మరియు మానవ సంబంధాలు, దాంతోపాటు నాడీ శాస్త్రము, తర్వాత భావోద్వేగ అంశాలని కలిపి చేసిన ఒక రీసెర్చ్ ఇది. ఇది ఒక పక్క scientific, at the same time కాస్త పోయిటిక్ కూడా. ఇందులో మెయిన్లీ వాళ్ళు చర్చించింది ఏంది, ఈ క్షణం నువ్వు అనుభవిస్తున్న ఏ భావోద్వేగానికైనా నువ్వు పుట్టినప్పటి నుంచి ఇచ్చిన సమాచారము, ఆ సమాచారం అంతా మెదడులో నిక్షిప్తం అవ్వడం వల్ల అట్లా స్పందిస్తున్నావు. ఎగ్జాంపుల్, పెద్దవాళ్ళు వస్తే లేచి నిలబడాలి. How do you know అంటే నీకు చిన్నప్పటి నుంచి చెప్పారు కనుక. దీన్ని ఏమన్నారు, మన యొక్క లింబిక్ సిస్టంలో ఉన్న రకరకాల డివిజన్స్ ఉన్నాయి, ఆఫీసులు లాంటివి, limbic resonance, limbic regulation, limbic revision ఇట్లాంటివి. సో అట్లాంటివి నిరంతరం నీ మనసులో ఉన్న సమాచారాన్ని, నీ మనసులో ఉన్న రకరకాల విషయాల్ని ఆర్టికులేట్ చేసుకుంటూ నీ జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళేలా అదొక ప్రముఖ పాత్ర పోషిస్తుంది అని చెప్పారు. ఆ తర్వాత ముఖ్యంగా ఈ పుస్తకం చర్చించే అంశం ఏంది, a good relationship is like a dance, intricate, mutual and alive అన్నారు. సో మంచి మానవ సంబంధం అన్నది అవసరం, అదొక నృత్యం లాంటిది, అది పరస్పరమైనది, సజీవమైంది కూడా. అందుకని ప్రేమ యొక్క అవబా అవగాహన కలగాలంటే అది ఏకాంతంలో కాకుండా, ఒంటరిగా కాకుండా, అది డ్యూయట్గానే చాలా బాగా ఎక్స్ప్రెస్ చేయబడుతుంది. సో హృదయము డ్యూయట్లో చాలా బాగా సజీవంగా ఉంటుంది. అందుకని మంచి మనుషులతో, జీవితాన్ని అర్థం చేసుకున్న వాళ్ళతో, నిన్ను గౌరవించే వాళ్ళతో, అట్లాంటి వాళ్ళతో నీ జీవితాన్ని గడుపుతు గడుపుతున్నప్పుడు నీ యొక్క లింబిక్ సిస్టంలో ప్రేమకు సంబంధించిన నిర్వచనంలో ఒక అద్వితీయమైన మార్పు వచ్చి అక్కడి నుంచి నీ దృష్టి సృష్టి మారుతుంది అనేది ఈ పుస్తకం కాంటెక్స్ట్. ఓకే, సో టైసన్ అర్థమైందారా?
ఆ!
ఏమర్థమైంది? మనకు తెలియకుండా మనకు తెలియని విషయాలు ఎన్నో ఉన్నాయి.
హ్మ్.
సో మనం ఉన్నా లేకపోయినా ఈ శరీరం ఒక గొప్ప మిషన్. దాని లోపల గుండెకాయ ఒకటి, మెదడు ఒకటి, గొప్ప గొప్ప కార్యక్రమాలు చేస్తుంది మనకు తెలియకుండా. నిజానికి దానికి ఇవ్వాలి భారతరత్న. నిజానికి ఎవరికైనా భారతరత్న ఇస్తే అసలు మెదడు లేదా గుండెకాయకి ఇవ్వాలి, ఆ వ్యక్తికి కాదు. అందుకే పుస్తకం డెడికేట్ చేస్తే నా తలకు, నా మెదడుకు డెడికేట్ చేస్తున్నా అనాలి యాక్చువల్లీ కదా. ఎనీవే, సో ఇందులో ఒక రెండు మూడు ఇంట్రెస్టింగ్ పదాలు ఉన్నాయి. Limbic system, limbic resonance, limbic regulation, limbic revision. ఎంత బాగుంది. ఇప్పుడు ఏదన్నా గుర్తు రావడం, జ్ఞాపకాలు, ఇదంతా రివిజన్లో ఉంటుంది. రెగ్యులేషన్ అంటే నీ ఆకలి టైం ప్రకారం అవ్వడం. అంటే మెదడు ఒక పక్క సినిమా చేసుకుంటా సినిమా చూపిస్తుంది నీతోటి, అట్ the same time ఆకలి అయింది పో తినిపో కూడా చెప్తుంది. ఎక్సలెంట్ అసలు. సో ఈ పుస్తకాన్ని మీ అందరితో షేర్ చేసుకోవడం చాలా సంతోషం. సో మళ్ళీ ఇంకొక మంచి పుస్తకం నాకు తారసపడ్డప్పుడు అది మీ అందరితో షేర్ చేసుకుంటాను. సో ఇది మీరు ఆల్మోస్ట్ పుస్తకం చదివినట్టే, ఓకేనా? అనవసరంగా మెదడు ఖరాబ్ చేసుకోకండి ఈ పుస్తకం చదివి. రీసారసో వైస్.